వధువు పొందు కోసం ఎదురు చూస్తున్న నాకు ఉల్లాసాన్ని కలిగించడానికి వచ్చావా డియర్?
బయటికి ఎక్కడా భగవాన్? ఏ భగవాన్, రారా బయటికి!
ఎవడ్రా సింహంలా వచ్చి రెచ్చిపోతున్నావు?
తన వాడి పంజాలతో చీల్చి రక్తం తాగ వచ్చిన సింహాన్ని వధించడానికి వచ్చిన కొదమ సింహాన్నిరా.
అరిచే కుక్క కరవదు,
అరిచే కుక్క అరవదు.
రేయ్!
నోరు విప్పకు, తెగ నరుకుతా.
యమలోకాన్ని శాసించే ఆ యముడే మమ్మల్ని చూసి భయపడతాడు.
యమకంకర్లా విర్రవీగుతున్న మిమ్మల్ని నా ఈ ఉక్కు పాదాల కింద నలిపి పారేస్తారా?
నాశనం, నాశనం, సర్వనాశనం చేస్తా నీ బ్రతుకుని.
ఏ బద్మాష్! ఈ బ్రతుకు, ఈ బ్రతుకు ఈ గూడెం ప్రజలదిరా. ఈ ఒంట్లో ప్రవహిస్తున్న రక్తం వాళ్ళు కష్టం రా. నేను తింటున్న తిండి వాళ్ళు పెట్టే భిక్షరా. అలాంటి వారిని నిర్దాక్షిణ్యంగా నరికి చంపుతావా? పిలువురా భగవాన్ గారిని, వాడిని చంపి ఈ గూడాన్ని పునీతం చేస్తాను. వాడి అవయవాలను అస్థికలుగా మార్చి మా వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరుస్తారా? శాంతి చేకూరుస్తా.
అహంకారంతో రెచ్చిపోతున్నావు ప్రదీప్, నీ అవయవాలు అస్థికలుగా మారకుండా చూసుకో.
ఏం బెదిరిస్తున్నావా?
లేదు, హెచ్చరిస్తున్నాను. మా దారికి అడ్డు వచ్చిన ఎంతో మందిని సజీవదానం చేసిన ఘనత మాది.
రాక్షసుల్లా ప్రవర్తించి రక్తపాతం సృష్టించి 10 మంది నిరుపేద బతుకులను మంటల పాలు చేశారు కదరా. అలాంటి మిమ్మల్ని ఈ భూమి మీద బతకనిస్తే ఈ నేల తల్లి రక్తంతో తడిసిపోతుంది. అందుకే నిన్ను అంతం చేయడానికి వచ్చా.
మమ్మల్ని అంతం చేయడం ఆ బ్రహ్మ వల్లే కాదు, ఇక నీ వల్ల ఏమవుతుంది?
పైన ఉన్న ఆ బ్రహ్మ గీత గీస్తాడు, కింద ఉన్న ఈ పరబ్రహ్మ మీ తలరాతని మారుస్తాడు. ఈ భూమి మీద బ్రతికే హక్కు ఆ బ్రహ్మ నీకిస్తే, మీ ప్రాణాలు హరించే హక్కు ఆ పరబ్రహ్మ లాంటి ఈ ప్రదీప్దిరా.
రే ప్రదీప్, నీలాంటి ఎంతో మంది శక్తివంతుల్ని, బలవంతుల్ని హతమార్చిన ఘనత మాదే.
తరాలు మారినా, యుగాలు మారినా యుగ ధర్మం ఒకటే. సమత మమత చాటడానికి, సహనం త్యాగం నేర్పడానికి, శాంతి స్థాపన చేయడానికి, ధర్మం నిలపడానికి, మీలాంటి రాక్షసులను అంతం చేయడానికి ఎంతో ఎంతో మంది రాక్షస దేవతలు పుట్టుకొచ్చారా.
అంటే ఈ కలియుగములో మాలాంటి వాళ్ళను అంతం చేయడానికి వచ్చిన దేవుడు అన్నమాట.
Yes! నేను దేవుణ్ణి. కంసుకుని వధించడానికి ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు పుట్టాడు. రావణుడు తల నేల కొరగడానికి త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు పుట్టాడు. హిరణ్య కౌశల్య వధించడానికి ఉగ్ర ఉగ్ర నరసింహుడు పుట్టాడు. ఇప్పుడు ఈ కలియుగంలో ఈ రాక్షస రాజ్యంలో శత్రు సంహారం చేయడానికి ఆ దేవతామూర్తుల శక్తినంతటినీ కూడగట్టుకొని మీలాంటి రాక్షసులను అంతం చేయడానికి ఈ ప్రదీప్ అవతరించాడు రా.
రే ప్రదీప్, ఈ సృష్టిని శాసించేది ఆ భగవంతుడైతే ఈ గూడాన్ని శాసించేది మేము, మా భగవాన్.
ఒకరి జీవితాన్ని శాసించే హక్కు నీకెవడిస్తాడు?
రే ప్రదీప్, నా ఒంటి మీద పడ్డ దెబ్బ నీ జీవితం మీద పడకుండా చూసుకో.
ఏయ్! ఆ భగవాన్ గారికి చెప్పు, మిమ్మల్ని ఎదిరించడానికి వచ్చింది సామాన్యుడు కాదని. చిచ్చర పిడుగని. సింహంతో వేట నాతో ఆట మొదలెట్టొద్దు. ఓసారి మొదలెట్టాక ఆపడం నీ వల్ల కాదు కదా, ఆ భగవాన్ గారి వల్ల కూడా అవ్వదు.
అంతవరకు నువ్వు బ్రతుకుంటే కదా. రేయ్, ఎవరక్కడ? వీడెవడో రెచ్చిపోతున్నాడు. వీడి అంతం చేయండి రా వీడిని.
ఒరే బచ్చా, నీలాంటి లుచ్చగాళ్ళని ఎంతో మందిని చూశాను రా. ఆ భగవాన్ గారికి చెప్పు, వాడి మూతి మీద మొలిసింది మీసమైతే నాతో నాతో రణరంగంలోకి అడుగు పెట్టమను. అడ్డంగా నరుకుతా.